హలో ఫ్రెండ్స్, నమస్తే. జియో యూజర్లకు BSNL సిగ్నల్స్ నెట్వర్క్ సమస్యకు చెక్, 196 రూపాయలకే 2జీబీ డేటా. జియో యూజర్లకి ఇక నెట్వర్క్ సమస్యలు ఉండవనే చెప్పాలి. నెట్వర్క్ లేని చింత అక్కర్లేదు, ఎందుకంటే బిఎస్ఎన్ఎల్తో కలిసి జియో కొత్త తరం ప్లాన్స్ ప్రారంభించింది. జియో యూజర్లు ఇకపై BSNL సిగ్నల్స్ ఉపయోగించుకోవచ్చు. కొత్త ప్లాన్స్లో 196 రూపాయలతోనే రోజుకు 2జీబీ డేటా, 1000 నిమిషాలు టాక్ టైం అంటూ వస్తుంది. అయితే వివరాల్లోకి వెళ్తే, ప్రముఖ టెలికాం సంస్థ రిలయన్స్ జియో తమ యూజర్లకు నెట్వర్క్ కష్టాలను తీర్చేందుకు కీలక నిర్ణయం తీసుకుంది. Intra circle roaming recharge plan launch చేసింది. ఇందుకోసం ప్రభుత్వ రంగ టెలికాం సంస్థ భారత్ సంచార్ నిగమ్ లిమిటెడ్ బిఎస్ఎన్ఎల్తో భాగస్వామ్యం ఏర్పరచుకుంది. జియో సిగ్నల్స్ అందని మారుమూల గ్రామీణ ప్రాంతాల్లో BSNL నెట్వర్క్ ఉపయోగించుకోవచ్చు. జియో యూజర్లకు BSNL సిగ్నల్ అందించడమే ఇంట్రా సర్కిల్ రోమింగ్ లక్ష్యం. ఇందుకు సంబంధించిన రెండు ప్లాన్స్ తీసుకొచ్చింది. ఆ వివరాలు ఏంటో తెలుసుకుందాం. ప్రస్తుతానికైతే మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్ యూజర్లకు మాత్రమే ఈ సరికొత్త ప్లాన్లు జియో అందుబాటులోకి తీసుకొచ్చింది. రెండు intra circle roaming recharge plan తెచ్చినట్లు తెలిపింది. 28 రోజుల వ్యాలిడిటీతో ఈ రెండు రీఛార్జ్ ప్లాన్స్ అందిస్తున్నట్లు తెలిపింది. అవి 396, 196 రూపాయల ప్లాన్లు నిర్ణయించినట్లు జియో తెలిపింది. ఇక 396 రూపాయలతో రీఛార్జ్ చేస్తే 10జీబీ డేటాతో పాటుగా 1000 నిమిషాల టాక్ టైం, 1000 ఎస్ఎంఎస్లు ఉంటాయి. అయితే 196 రూపాయలతో ICR recharge ప్లాన్తో 2జీబీ డేటాతో పాటుగా 1000 నిమిషాల వరకు టాక్ టైం ఉంటుంది. అయితే 1000 ఎస్ఎంఎస్లు ఇస్తుంది. అయితే ఈ ప్లాన్స్ ద్వారా కేవలం BSNL నెట్వర్క్ మాత్రం ఉపయోగించుకోవచ్చు. అంటే జియో సిగ్నల్ లేని సందర్భంలో BSNL నెట్వర్క్ సిగ్నల్ ఎంచుకున్నప్పుడు మాత్రమే ఈ ప్లాన్స్ పనిచేస్తాయి. మరి కొన్ని చోట్ల ఈ రోమింగ్ సేవలను అందుబాటులో తెచ్చేందుకు జియో సన్నాహాలు చేస్తుంది. అయితే ICR అంటే ఏంటి? మారుమూల ప్రాంతాలు మొబైల్ సిగ్నల్ ఉండదు, కొన్ని సందర్భాల్లో సిగ్నల్ అందదు, ఇతర నెట్వర్క్ సిగ్నల్ వస్తుంటాయి. వాటిని అధిగమించేందుకు ఒక నెట్వర్క్ ఇంకో నెట్వర్క్ భాగస్వామ్యం కలుపుకొని సిగ్నల్స్ను షేర్ చేసుకుంటాయి.